హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ Brahmaiah Tamirchi అని యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ కూడా ముందుగా వ్యాలంటైన్స్ డే గ్రీటింగ్స్. ఇదేంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఈ సంవత్సరకాల క్యాలెండరీలో ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతలో ఫిబ్రవరి 14కి ఒక ప్రత్యేకమైన రోజుగా చాలామంది దాన్ని జరుపుకోవడం చూస్తూ ఉంటాం మనం. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలు, పాశ్చాత్య దేశాల్లో జరుపుతూ ఉంటారు. అందులో భాగంగానే వ్యాలంటైన్స్ డే అనేది బహుశా ఈ దేశంలో ఉండబడే లేదా ప్రపంచ దేశాల్లో ఉండబడేటువంటి ప్రేమికుల రోజుగా అభివర్ణిస్తారు. ప్రేమికులు అంటే you mean lovers. అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకుంటానే ప్రేమికుల రోజుగా మనం కొనసాగించలేం. ఎందుకంటే తల్లి తండ్రుల మీద ఉన్నటువంటి ప్రేమను పిల్లలకు వ్యక్తపరిచేదాన్ని కూడా ప్రేమికులుగా రోజుగా కూడా అభివర్ణించు. ఏది ఏమైనా సర్వసాధారణంగా ఒక రూపాయికి బొమ్మ బొరుసు ఉన్న రీతిగానే ఈ రోజుకి అంటే ఫిబ్రవరి 14కి ఒక ప్రత్యేకమైన స్థానం, చరిత్రలో నిలిచిపోయే స్థానం. ముందుగా నాణానికి బొమ్మ బొరుసు అంటే ఒకరోజు ప్రేమికుల దినోత్సవం అయితే, ఈ దేశానికి మరొక వైపు చూస్తే ఈ దేశానికి సైనికులుగా పనిచేస్తూ పుల్వామా ఉగ్రదాడిలో బలైపోయినటువంటి సైనికులకు అమరులైన సైనిక దినోత్సవంగా ఈ రోజు చీకటి రోజుగా కూడా చరిత్ర గుర్తుంచుకోదగ్గ విషయం. ఎందుకంటే చాలా సంతోషంగాను చాలా ఆనందంగా గడుపుకునే ఈ ఫిబ్రవరి 14th ప్రేమికుల రోజు దినోత్సవాన్ని భారతదేశంలో దేశ సరిహద్దులో ఉండి దేశ ప్రజల యొక్క ప్రాణాలను రక్షించడానికి ఆహర్నిశలు కృషి చేస్తున్నటువంటి సైనికులను ఈ ఫిబ్రవరి 14th రోజునే పుల్వామా ఉగ్రదాడిలో బలైపోయిన సంఘటన నిజంగా చూస్తూ ఉంటే దేశ సస్యశ్యామలం కోసం, దేశం యొక్క పరిరక్షణ కోసం వారు చేసిన త్యాగాలను మనం ఎవ్వరం గుర్తు చేసుకోం. కానీ ప్రేమికుల రోజు అంటే మాత్రం చాలా సంబరాలు పడుతూ ప్రేమించిన వారికి ఆ గిఫ్ట్ ఇవ్వాలి, ఈ గిఫ్ట్ ఇవ్వాలని చాలా సంతోషంతో ధనాన్ని వెచ్చిస్తూ వారి యొక్క ప్రేమను పొందాలనే ఆశతో ఉంటూ ఉంటారు.
పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన జవాన్లకు నివాళులర్పిస్తూ మా గ్రామంలో నిర్వహిస్తున్న ర్యాలీ సంతాప సభ మా ఆధ్వర్యంలో జరిగింది.
వాస్తవానికి ఫిబ్రవరి నెలలోనే ఫిబ్రవరి 7వ తారీఖున మొదలుకొని ఫిబ్రవరి 14th వరకు, అంటే ఒక 7 రోజులు అన్నమాట. ఈ 7 రోజులు కూడా ఈ ప్రేమికులకు సంబంధించినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అవి ఏంటో కూడా మీకు తెలియజేస్తా. మరి ముఖ్యంగా ప్రేమికుల రోజును జరుపుకునే ఆనందం కంటే ప్రేమికుల రోజునే అమరులైన సైనిక జవాన్లకు హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ దేశానికి సేవలందిస్తున్నటువంటి సైనికులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సెల్యూట్ కూడా తెలియజేస్తూ, అమరులైన వారందరికీ నా ప్రగాఢ సానుభూతితో పాటు ఘనమైన నివాళులు అర్పిస్తున్నా. ఇకపోతే ప్రేమికుల రోజు యొక్క సారాంశానికి మనం చూస్తూ ఉంటే ఫిబ్రవరి 7వ తారీఖు, ఫిబ్రవరి 7వ తారీఖు వచ్చేసి ప్రేమికులకు అత్యంత ప్రాముఖ్యమైనది రోజ్ ఫ్లవర్. అంటే తన యొక్క ప్రేమను వ్యక్తపరచడానికి రోజా పువ్వునైతే ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే ఫిబ్రవరి 7వ తారీఖున రోజ్ డేగా కూడా పరిగణిస్తూ ఉంటారు. అంటే ఇది ప్రేమలో మొట్టమొదటి భాగం, రోజు పువ్వు ద్వారా ప్రేమను వ్యక్తపరచడం. రెండోది ఫిబ్రవరి 8, ఫిబ్రవరి 8వ తారీఖు రోజా పువ్వు ఇచ్చి ఫిబ్రవరి 8వ తారీఖున ప్రపోజ్ చేయడానికి, తన ప్రేమను వ్యక్తపరచడానికి, ఎదుటి వారికి తెలియపరచడానికి ఒక రోజుగా ఫిబ్రవరి 8వ తారీఖున ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. ఆ రోజున ఫిబ్రవరి 8వ తారీఖునే ప్రపోజ్ డే, అంటే ప్రపోజ్ చేయడం. అది ఏ విధంగా ఫిబ్రవరి 9వ తారీఖు ప్రేమను వ్యక్తపరచడానికి రోజా పువ్వు ఇస్తూ ఉంటారు, ప్రేమను ప్రపోజ్ చేస్తూ ఉంటారు. ఈ రెండిట్లు కూడా అగ్రి అయినందుకు తీపి కౌరుగా చాక్లెట్ ఇస్తూ ఉంటారు. ఆ రోజున ఫిబ్రవరి 9వ తారీఖు చాక్లెట్ డేగా అభివర్ణిస్తూ ఉంటారు. అదే రీతిగా ఫిబ్రవరి 10వ తారీఖు, ఫిబ్రవరి 10వ తారీఖు అంటే ప్రేమికులకు చాలా ఇష్టమైనది టెడ్డీ బేర్. టెడ్డీ బేర్స్ అంటే టెడ్డీ బేర్ ద్వారా కూడా చాలామంది తన యొక్క ప్రేమను అయితే వ్యక్తపరచడం జరుగుతుంది. ఆ ప్రేమ వ్యక్తపరిచే దానిలో భాగంగానే ఈ టెడ్డీ బేర్ని కూడా గిఫ్ట్కి ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. అందుకనే టెడ్డీ డేగా 10వ తారీఖున అయితే మనం చెప్పుకుంటూ ఉంటాం. అదే రీతిగా 11వ తారీఖు, ఫిబ్రవరి 11వ తారీఖు ప్రామిస్ డే. ప్రామిస్ చేస్తూ ఉంటాడు, నా ప్రేమ నీ మీద చాలా అమోఘమైనది, మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమిస్తాను, నిన్ను తప్ప వేరే వాళ్ళని ఎవరు చూడనని తను ప్రామిస్ చేస్తూ తన యొక్క ప్రేమను, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే వ్యక్తపరుస్తూ ఉంటారు. అది ప్రామిస్ డే అనమాట. అదే రీతిగా ఫిబ్రవరి 12వ తారీఖు, ఫిబ్రవరి 12వ తారీఖు హగ్ డే అంటారు. హగ్ అంటే ప్రేమగా కౌగిలించుకోవడం, ప్రేమను వ్యక్తపరుస్తూ కౌగిలించుకోవడాన్ని హగ్ డే అంటారు. దానిని ఫిబ్రవరి 12వ తారీఖున ఏర్పాటు చేయడం. దాని తర్వాత ఇవన్నీ కూడా ప్రేమను వ్యక్తపరిచే దాంట్లో భాగంగా జరుగుతున్నటువంటి రోజులు ఇవి. దానిలో భాగంగానే ఫిబ్రవరి 14 ముద్దులు అంటే కిస్సింగ్ డే, కిస్ డే అంటారన్నమాట. ఇక తన ప్రేమను వ్యక్తపరచడానికి నుదుటినో, చెంపనో, లిప్ మీద కిస్ చేయడాన్ని కిస్ డే అంటారు. అది ఫిబ్రవరి 13. అదే రీతిగా చివరి రోజైనటువంటి ఫిబ్రవరి 14 ప్రేమికుల దినోత్సవం, ప్రేమికుల రోజు. అది తల్లిదండ్రులపైన, అన్నదమ్ములపైన, బంధుమిత్రులపైన, స్నేహితులపైన, ఉపాధ్యాయులపైన, గురువులపైన కూడా ప్రేమ వ్యక్తపరచడానికి అదొక రోజుగా, అది between to one boy and girl అంటే అమ్మాయి అబ్బాయి మధ్య ప్రేమగానే కాకుండా తల్లిదండ్రులు, సోదరులు, సోదరీమణులు, సన్నిహితులు, స్నేహితులు, శ్రేయోభిలాషుల మధ్య కూడా ఈ ప్రేమను చిగురించడానికి అవకాశం. ఏది ఏమైనా ప్రేమ అనేది చాలా పవిత్రమైనది. చాలా పవిత్రమైన ప్రేమను పవిత్రంగా చూసుకున్నప్పుడే దాని యొక్క ఆ ప్రేమకైతే అర్థం ఉంటుంది. ప్రేమను ఎప్పుడు మనం చూపించే ప్రేమ ఎప్పుడు కూడా పైశాచికంగా ఉండకూడదు. ప్రేమ అనేది దైవికంగా భావించాలి. ఆ ప్రేమ ఏ విధంగా అంటే దైవం మీద కూడా ప్రేమగా కలిగి ఉండాలి. అదే రీతిగా తల్లిదండ్రుల మీద కూడా కలిగి ఉన్న ప్రేమను కూడా పవిత్రంగానే మనం చూడాలి. అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, మరి ముఖ్యంగా ప్రేమికుల మధ్య అయినా సరే పవిత్రంగా, నమ్మకంగా, ఎటువంటి నిస్వార్థం లేకుండా ఉన్నప్పుడే దానిని మాత్రమే ప్రేమ అంటారు. ఒక విషయం వన్ వర్డ్లో చెప్పాలంటే నిజంగా ప్రేమకే ఈర్ష్య పుట్టే రీతిలో ఉండాలి ప్రేమ. అప్పుడే అది నిజమైన ప్రేమ అంటారు అన్నమాట. అసలు ఈ ఫిబ్రవరి 14 ప్రేమికుల రోజుగానే ఎందుకు అభివర్ణిస్తారంటే, రోము దేశస్థులైనటువంటి క్రీస్తు శకం 270వ సంవత్సరంలో రోములో వాలంటైన్స్ అనే ఒక వ్యక్తి, అంటే వాలంటైన్స్ అనే ఒక వ్యక్తి క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తి, అతను ఒక ప్రవక్తగా అక్కడ ఉండేవాడు అనమాట. అతడు ఆ దేశంలో చీకటి సామ్రాజ్యాన్ని ఒక దేశానికి వెలుగు తీసుకురావాలని ఒక దానికి అక్కడ ఒక దేశపు యువతిని ఈ విధంగా ప్రేరేపిస్తుంటాడు. ఆ యువతి ఏం చేసిందంటే ఈ ప్రేమికుల దినోత్సవాన్ని ఒక పండుగలా చెరిపి ఆ చీకటి దేశానికి వెలుగు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ చేస్తూ ఉంటే ఆ దేశపు రాజు అయినటువంటి ఆ యువతిని చంపివేయడం జరుగుతుంది. దానికి గుర్తుగానే వ్యాలంటైన్స్ డే అని ఫిబ్రవరి 14న దాన్ని నామకరణం చేసి దాన్ని గుర్తింపు తెచ్చారు. ఇంతకీ ఇది క్రీస్తు శకం 270 సంవత్సరంలో మొదలయ్యి ఈ చనిపోయిన తర్వాత అనగా 2 దశాబ్దాల తర్వాత, అంటే 2 దశాబ్దాల తర్వాత అంటే 496 సంవత్సరం, క్రీస్తు శకం 496 సంవత్సరంలో అప్పటి నుంచి ఈ ఫిబ్రవరి 14ని ప్రేమికుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అంతే రీతిగా అంటే ప్రేమికుల దినోత్సవాన్ని ఎంతైతే ఘనంగాను ఎంతైతే ఆనందంగా సంతోషంగా జరుపుకుంటామో అదే తరహాలో ఈ భారతదేశానికి, భారతదేశంలో నివసిస్తున్న ప్రజలందరికీ సేవ చేస్తూ సరిహద్దుల్లో తమ యొక్క విధులు నిర్వహిస్తూ ఆ యొక్క పోరాట సమయంలో ప్రాణాలు కోల్పోతున్నటువంటి మన సైనిక సోదరులకు, అమరులైన ప్రతి ఒక్కరిని కూడా గుర్తు చేసుకుని వారి కుటుంబాలకి బాసటగా నిలుస్తూ మన ప్రేమను కూడా వ్యక్తపరిచి నిజమైన ప్రేమికుల రోజుగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.